హెవీ రాడ్స్ అండి, చూసారు కదా ఒక్క రాడ్. ఇదిగోండి ఇప్పుడు కింద కనిపిస్తుంది. Welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన హైకోర్టు దగ్గర ఉన్నాం అనమాట. ఇక్కడ పనులు ఎలా జరుగుతాయి ఏంటి అనేది మీకు చూపిస్తాండి. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది, చివరి వరకు అయితే చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం తొమ్మిది వేల మంది సబ్స్క్రైబర్ల దగ్గరలో ఉన్నాడు, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పదన వీడియో అయితే వీళ్ళు చూసేద్దాం. చూస్తున్నారు కదండి, ఇవన్నీ అయితే ఈ వర్కర్లు షెడ్, ఈ వర్కర్ల కాలనీలు నిర్మించుకోవడం కోసం అయితే ఈ రాడ్స్, ఈ సామాగ్రి అంతా తీసుకొచ్చుకున్నారండి. అలాగే ముందు వైపు చూడొచ్చు, మొత్తం ప్లేస్ అంతా చదును చేసుకున్నారు. అక్కడే అనమాట వీళ్ళకి వర్కర్స్ షెడ్లు కానీ ఇవన్నీ అయితే నిర్మించడం కోసం అయితే శుభ్రం చేసుకున్నారండి మొత్తం. అలాగే ఇటువైపు వెళ్ళి చూద్దాం, ఇక్కడ కూడా ఈ రాడ్లు ఎంతవరకు రిమూవ్ చేశారు ఏంటి అనేది చూద్దామండి వెళ్ళి లోపల దాకా. చూస్తున్నారు కదా, ఈ పనులు కూడా చాలా స్పీడ్గానే చేస్తున్నారండి. ఒకసారి మనం వెళ్ళి ముందుకెళ్ళి చూద్దాం. చూస్తున్నారు కదండి, టైం అయితే పదకొండు అవుతుంది అనమాట. చూడొచ్చు మీరు. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిది అండి, ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు. చూడొచ్చు మీరు. ఆయన అయితే ఆ రాడ్స్ని చెక్ చేస్తున్నారనమాట. అలాగే మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ చూడొచ్చండి, ఇక్కడైతే మనకి ఇప్పుడు ఫ్లోర్ కనిపిస్తుంది చూసారా. ఇదిగోండి, దానికి అలాగా ఫ్లోర్ కనిపించే దాని మీద అయితే ఇంతకుముందు గతంలో రాడ్ బెండింగ్ వర్క్ చేశారు కదండి, అవైతే సిమెంటరీ చేయకపోవడం వల్ల పాడైపోయినాయి కదండి. దాన్ని అయితే పూర్తిగా తొలగించారండి. చూడొచ్చు మీరు, మొత్తం ఎంత నీట్గా కనిపిస్తుందో. తొలగించేసిన తర్వాత కింద కూడా ఉందండి మనకి ఐరన్ రాడ్స్ వచ్చేసి. చూడొచ్చు మొత్తం. కొంచెం క్లోజ్కి వెళ్ళి చూద్దామండి. మొత్తం రాడ్స్ అంతా తీసి ఇక్కడ పెట్టారనమాట పక్కన. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. ఇలాగే ఇక్కడ కూడా టవర్ క్రేన్కి సంబంధించి ఈ యొక్క పార్ట్ అయితే ఉందండి, దాన్ని కూడా రిమూవ్ చేస్తారు. చూడొచ్చు, ఇప్పుడు అక్కడ దాకా అయితే చేస్తున్నారండి. ఇంతకుముందు ఇక్కడ దాకా అయితే ఉండేదండి మనకి మొత్తం. చూడొచ్చు మీరు, ఇక్కడ నుంచి రిమూవ్ చేసిన రాడ్స్ అన్ని ఇక్కడ పెట్టారనమాట. చూడొచ్చు, ఇవి ఎలా ఉన్నాయో ఏందో ఒకసారి చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇలాగైతే ఇవి బాగానే ఉన్నాయండి, రస్ట్ పట్ని అనమాట. ఇదిగోండి చూడొచ్చు మొత్తం ఎలా ఉంది అనేది.
ఇదిగోండి ఎన్సీసీ వాళ్ళు అయితే చేస్తున్నారండి పనులు. చూడండి, మనం కొంచెం ముందుకెళ్ళి చూద్దాం. మంచిగా హ్యాట్స్, షూ అన్నీ వాడుతున్నారండి వీళ్ళు. అక్కడ నుంచి తీసేసిన రాడ్స్ అన్నీ చూడొచ్చు, ఇక్కడ పెట్టారు. ఎంతెంత హెవీగా ఉన్నాయో. ఇంతకుముందు వీడియోలో చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి చూడొచ్చండి ఎంత డిఫరెన్స్ కనిపిస్తుందో. మొత్తం క్లియర్ చేసేసి చూస్తున్నారు కదండి, గ్యాస్ కట్టర్ పెట్టి కూడా కట్ చేస్తున్నారు అనమాట రాడ్స్ని. ఇదిగోండి ఇప్పుడు కింద కనిపిస్తుంది కదండి రాడ్స్, అవైతే ఇక్కడ చూడండి ఒకసారి గ్యాస్ కట్టర్ పెట్టి ఎలా కట్ చేస్తున్నారు. ఇదిగోండి వర్కర్స్ అయితే బ్రేక్ తీసుకున్నారనమాట, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే టైము పదకొండు అవుతుందండి, చూడొచ్చు మీరు, పదకొండున్న పదకొండు పావు అయితే అవుతుంది. అలాగే ఇక్కడ తొలగించిన రాడ్స్ని పైన అయితే పెట్టారనమాట, అది కూడా చూద్దాం వెళ్ళి మనం. ఇదిగోండి ఇక్కడ దీని కింద అయితే మనకి ఫ్లోర్ ఉందండి, సిమెంట్ ఫ్లోరు. ఇవి రాడ్స్ అన్నీ తీసేసిన తర్వాత కనిపిస్తాయి మనకి.
అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, ఇవన్నీ రాడ్స్ ఇలాగా జాయింట్స్ కాకుండా ఇలాగ స్క్రూ టైప్ అయితే ఉన్నాయండి, థ్రెడ్డింగ్ టైప్ అయితే ఉన్నాయన్నమాట. వాటిని అయితే మనం ఈ థ్రెడ్డింగ్స్ అనేవి ఏంటంటే ఈ తుప్పు పట్టేసి ఇరుక్కుపోవడం వల్ల వాటి దగ్గర అయితే కటింగ్ అనేది చేస్తున్నారు. ఇదిగోండి, ప్రతి ఒక్క దాని దగ్గర అలాగే కటింగ్ అయితే చేసి తీసారండి. కొన్ని రాడ్స్ని తీసుకొచ్చి ఇలాగ పైన అయితే పెట్టారనమాట. ఈ రాడ్స్ని ఈ డ్రైనేజీలకైనా యూస్ చేయొచ్చండి, ఎందుకంటే దీనికి రస్ట్ పట్టిన అంతే అనమాట. ఇవైతే అంత డ్యామేజ్ అయితే ఏమవ్వలేదు కనిపిస్తుందండి. మొన్నటిదాకా అలాగా మొత్తం రాడ్స్ అయితే ఉండే అనమాట. తొలగించిన తర్వాత ఇలా ఉంది. దాని పక్కన ఒక ఫ్లోర్ కూడా కనిపిస్తుంది, ఇలా ఉందన్నమాట అది. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు మీరు ఈ రాడ్స్ని అయితే హెవీ రాడ్స్ అండి. చూసారు కదా, ఒక్క రాడ్ని పది మంది వర్కర్లు పట్టుకునేంత హెవీగా ఉంది ఆ రాడ్. చూసారా, బాగా కటింగ్లు చేసి అలాగైతే కట్ చేస్తున్నారండి. ఆ స్క్రూ థ్రెడ్డింగ్ టైప్ ఉన్నాయన్నమాట ఇవి. మన హైకోర్టు దగ్గర జరుగుతున్న పనులు అయితే ఇవి రాడ్స్ ఇంకా కటింగ్లు ఇవి రిమూవ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. వెనక కూడా చూడొచ్చు మీరు. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది ఉండిద్దండి ఒక సబ్స్క్రైబ్ చేసుకుంటే, ఒక లైక్ చేస్తే. అలాగే మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చెక్ చేయండి.